హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, వీడియోలోకి వచ్చేద్దాం. మేము శనివారం రోజున వీడియో అండి ఇది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను మీకు. ఇది వీడియో పెడతాం కొంచెం లేట్ అయ్యింది. ఇది గుంటూరు దగ్గర అండి, దశావతార వెంకటేశ్వర స్వామి గుడి. గుంటూరు విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది బాగా. అయితే మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోతున్నాము. అలాగే నేను ఏడు శనివారాల పూజ ఒకటి చేస్తున్నానండి. ఇంకా అందుకని మా వారిని అడిగాను, ఐదో శనివారం కదా వెళ్దాము, వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామని చెప్పి అడిగితే సరే అని చెప్పని ఇంకా ఎర్లీ మార్నింగే లేచి పిల్లల్ని పంపించేసి ఇంకా మేము బయలుదేరిపోయామండి. మళ్ళీ మా వారు డ్యూటీ టయానికి వచ్చేసేయాలి, ఇంకా అందుకని బయలుదేరిపోయాము. పెందలకాడే వెళ్ళే వే చూపిస్తున్నాను మీకు. చాలా ప్రా బాగుంది వాతావరణం అది కూడా. ఇంకా బండి మీదే వెళ్ళిపోయాం మేము. మళ్ళీ కార్ అంటే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అని చెప్పని ఇంకా బండి మీదే వెళ్ళిపోయాము. వర్షం ఏం పడలేదు. ఇంకా గుడి దగ్గరలోకి వచ్చేసామండి. ఇది గుంటూరు దగ్గరండి గుడి. మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే కనుక వెళ్ళండి, చాలా బాగుంటుంది. చాలా మహిమగల దేవుడు అంట, నేను విన్నాను. నేను విన్నదే మీకు చెప్తున్నానండి. గుడి దగ్గరికి వచ్చేసాము. ఈయన ఏకశిల విగ్రహం అంటండి, పదకొండు అడుగుల ఎత్తు అంట. శ్రీ మహావిష్ణువు రూపంలో మనకి వెంకటేశ్వర స్వామి, దశావతార వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఈ స్వామివారు తిరుపతి వెంకటేశ్వర స్వామి పాదాలంట ఆయనయి పాదాల రూపం. అలాగే పైన మోకాళ్ళు నడుము వరకు వచ్చేసరికి మత్స్య అవతారం అంటండి. నడుము నుంచి కూర్మ అవతారం అంట. ఈయన దర్శనమిస్తారంట. అలాగా పది అవతారాలు అంటండి, పది తలలు ఉంటాయి అయితే. కానీ మనకి ఎదర కనిపించే మట్టికి మూడే కనిపిస్తాయి. అలంకరణలో అది మరి కనపడవనుకుంటా. మేమైతే చూసింది అయితే అంతేనండి. ఇంక ఇదైతే గుడి ఎంట్రన్స్ అండి. చాలా బాగుంది. నాకైతే ఎప్పటి నుంచో వెళ్ళాలి అని అనుకుంటున్నాను, ఇప్పుడు వచ్చాను. ఇంకా ఇంకా దర్శనం కూడా బాగా జరిగింది. అయితే అంత రష్గా ఏమీ లేదండి, పర్వాలేదు. ఇంకా ఒత్తులు వెలిగించుకునే వాళ్ళు గుడికి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళంగానే ఎడం చేతి వైపు ఉన్నదండి ఒత్తులు వెలిగించుకునే వాళ్ళు, అక్కడ ఒత్తులు వెలిగించుకుంటున్నారు. ఇంకా నేను కూడా ఒత్తులు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా దర్శనానికి వెళ్తాకి టికెట్ అవి తీసేసుకున్నాము. ఫ్రీ దర్శనం ఉంది, టోకెన్ దర్శనం కూడా ఉందండి. అయితే ఫస్ట్ సారి కదండి వెళ్ళేది, స్వామివారిని దగ్గర నుంచి చూద్దామని చెప్పని నేను మేము టోకెనే తీసుకున్నాము. మేము ఫస్ట్ సారి వెళ్ళే గుళ్ళు అయితే కనుక మ్యాక్సిమం టోకెన్కే వెళ్తామండి, ఫ్రీ దర్శనానికి వెళ్ళము. ఇంకా లోపల ఇలాగుందండి. నేను ఇంకా లోపల వీడియో తీయలేదు, ఆ కొంచెం తీసాను మీకు చూపిద్దామని. ఇంకా దర్శనం అవి చేసేసుకొని బయటకు వచ్చేసాము.
లింగమనేని టౌన్షిప్ దగ్గరండి ఈ ఆలయం. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళండి. ఇంకా రిటర్న్ మేము బయలుదేరిపోయాము. తొందరగానే అయిపోయిందండి, ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదు దర్శనం చేసుకోవడానికి. ఇంకా మేము దారిలో వచ్చే దారిలోనే ఇంకా టిఫిన్ కూడా చేసాము, బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరిపోయాం. ఇంకా నన్ను ఇంటి దగ్గర దింపేసి మా వారు వెళ్ళిపోవటానికి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ అయ్యి వేయటం ఇదంతా లేట్ అయిపోద్దని ఇంకా దారిలోనే మేము హోటల్ ఉంటే అక్కడ హోటల్లో టిఫిన్ చేసాము. ఇంకా మేము రిటర్న్ విజయవాడ బయలుదేరిపోయాము, వచ్చేసాము. దర్శనం అయితే బాగా అయ్యిందండి. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి వెళ్ళాలనుకుంటే. ఓకేనండి, బాయ్ అండి.